వెల్కమ్ టు ది స్కేట్ కన్వర్సేషన్ మొన్న బెంగళూరు రేవార్టీ స్టోరి అసలు పట్టుబడ్డారు అసలు ఈ రేవ్ పార్టీ కల్చర్ ఎప్పటి నుంచో కొనసాగుతోంది కానీ ప్రతిసారి ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఫాలోఅప్ ఏమిటి చట్టం ఏం చెప్తోంది అలాగే పోలీస్ వ్యవస్థ ఎంతవరకు దీన్ని కట్టడి చేయగలుగుతోంది ఈ అంశాలపై లెట్స్ ఫైండ్ అవుట్ మోర్ వీ హ్యావ్ విత్ సీనియర్ క్రైమ్ జర్నలిస్ట్ అండ్ ఐ డ్రీమ్లో క్రైమ్ డైరీస్ ప్రజెంట్ చేసిన అందరికీ సుపరిచిత హోస్ట్ షో హోస్ట్ మురళి గారు వారితో మాట్లాడబోతున్నాం మురళి గారు నమస్కారం సో రేవ్ పార్టీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటి సార్ ఆ యొక్క వర్డ్ ఎక్కడి నుంచి వచ్చిందని రేవ్ పార్టీ అనేది యాక్చువల్గా వెస్ట్రన్ కల్చర్ అండి రీజనల్గా మనం చేస్తున్న రేవి పార్టీ హండ్రెడ్ పర్సెంట్ కాదు వెస్ట్రన్ కల్చర్లో రేవ్ పార్టీ అంటే ఎల్సీడీలు అక్కడ డ్రగ్ ప్రొబిటెడ్ కాబట్టి నూడై దాని ఒంటి మీద పెయింట్లు వేసుకొని స్మోక్స్ పెట్టుకొని లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని డ్రగ్స్ తీసుకునేది రవి పార్టీ మనం చేస్తుంది అందులో ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాదు ఆ పేరు మాత్రమే మనం అడాప్ట్ చేసుకున్నాం రైట్ వెస్ట్రన్ కల్చర్లు తీసుకుంటే అక్కడ ఎల్సిడి ఇంకా అంటే డ్రగ్స్ ఇవన్నీ కూడా ప్రొబిటెడ్ అక్కడ అక్కడ వీకెండ్స్ అని కాకుండా దానికి ఒక పార్టీగా ఏమైనా ఫంక్షన్లు చేసుకున్నప్పుడు వాళ్ళు పెట్టుకుంటారు రైట్ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి నచ్చిన అంటే ఇప్పుడు ఒక సింహం లేదా ఒక జిరాఫీ రకరకాల డ్రెస్సులు ఏమి ఉంటాయో అంటే ఆ కలర్స్ ఆ కలర్స్ తగ్గట్టుగానే వాళ్ళు మేల్ అండ్ ఫిమేల్ పెయింట్లు వేసుకుంటారు నూడై దాని మీద పెయింట్లు వేసుకుంటారు ఇప్పుడు జిరాఫీ ఉంటాడు లేదని ఒక దయ్యం లాగా ఒక పులి లాగా ఇలాగా మన పండగల్లో ఊర్లో చేసుకుంటారు కదా పులి వేషాలని ఆ విధంగా ఆ రకాల కానీ మాదక ద్రవ్యాలు సేవిస్తారు చేస్తారు హై డోస్ లో మ్యూజిక్ ఉంటది స్మోక్స్ వదులుతారు అంటే స్మోక్ అంటే పొగలాగుండి అంత రావాలి ఈ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి జోష్ పెంచడానికి ఈ డ్రగ్స్ పెంచుకుంటారు రైట్ రైట్ అక్కడ దాంతోపాటు స్టిక్స్ ఉంటాయి ఆ స్టిక్స్ పట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ వాళ్ళు దాదాపు నాలుగైదు గంటలు చేస్తుంటారు ఆ కల్చర్ని మనం తీసుకురావడానికి ట్రై చేసినా కుదరకపోయేసరికి ఆ పేరు మాత్రం అడాప్ట్ చేసుకుని రేవ్ పార్టీ అని పెడుతున్నారు రైట్ ఇక్కడ రేవ్ పార్టీ అని తీసుకునేసరికి మన దగ్గర ఇప్పుడు కాదు ఎప్పుడు దాదాపు రెండు వేల పది నుంచి స్టార్ట్ అయింది హైటెక్ సెట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పుడు నుంచి అలాగే వెస్ట్రన్ కల్చర్ వస్తుంది ఇక్కడ మన దగ్గర ఆల్రెడీ ఎల్బీ నగర్ కానీ లేదా కీసర వైపు ఎప్పుడో జరిగేవి గోవాలో జరుగుతుంటే తర్వాత మళ్ళీ మెల్లిగ మిల్లిగా మన దగ్గరకు వచ్చింది రెండు వేల పదిలో ఫస్ట్ టైము కీసర్ దగ్గర ఇది ఐడెంటిఫై చేశారు అక్కడ గోవా నుంచి కొంతమంది టీం ఏం చేశారంటే గోవా వెళ్ళి ఎంజాయ్ చేయడం ఎందుకని కీసరా దగ్గర ఒక రిసార్ట్ తీసుకొని అక్కడ ఫస్ట్ రెండు వేల పదిలో ఐడెంటిఫై అయింది ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు ఎవరు కమిషనర్ అనుకుంటారు రైట్ ఆయన ఇది కొత్త కల్చర్ వచ్చింది అంటే జనరల్గా పార్టీ అంటే వేరు అమ్మాయిలు అబ్బాయిలు తీసుకురావడం ఎంజాయ్ చేయడం తాగడం తరగడం కానీ రేవ్ అని ఒక వారెంట్ తీసుకొచ్చి యాడ్ చేశారు దాంట్లో అంద హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇదే చెప్పినట్టు వెస్ట్రన్ కల్చర్ని కాకపోయినా ఇక్కడున్న కల్చర్ని అడాప్ట్ చేసుకుంటూ అమ్మాయిలు తీసుకురావడం ఎంజాయ్ చేయడం తాగడం వెళ్ళిపోయాడు అక్కడ ఎలా బయటపడిందంటే లౌడ్ సౌండ్ పెట్టడంతో ఆ చుట్టుపక్కల కంప్లైంట్ ఇవ్వడం అప్పుడులో ఉన్న సైబరాబాద్ ఎస్ఓటీ టీం ఐడెంటిఫై చేయడంతో ఆర్గనైజర్ పెట్టాడు దీనికి రేవు అని రేవ్ అని ఒరిజినల్గా తీసుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు ఇప్పుడు బెంగళూరు తీసుకుందాం బెంగళూరులో ఆర్గనైజ్ చేస్తుంది వాసు అని కృష్ణా జిల్లా సంబంధించిన ఒక బుక్కి ఆయన ఇదే పనిలో తిరుగుతుంటాడు బుక్కి బుకీ అంటే చెప్పండి టెక్నికల్ పదాలకి అసలు అర్థం తెలుసుకునే ప్రయత్నం ఇవాళ క్రికెట్ వాళ్ళు పెడతారు అదే పందాలు కాసే ఒక వ్యక్తి ఒక వ్యక్తి అక్కడ ఆయన ఇది బెంగళూరులో ఆర్గనైజ్ చేశాడు దీనికి మన దగ్గర ఏమైందంటే హైదరాబాద్లో కృష్ణా జిల్లా ఇవన్నీ కొన్ని ప్రాంతాల్లో ఇటువంటి ఆర్గనైజర్స్ చాలా మంది ఉంటారు వీళ్ళు గతంలో ఏం చేసేవారు అంటే చిన్న చిన్న మీకు రికార్డెడ్ డ్యాన్స్లో ఉండేవి దాన్ని అలా కొంచెం ముందుకు తీసుకొచ్చారు వస్తుంది రికార్డెడ్ డ్యాన్స్ అని పెట్టేవారు రికార్డ్ డ్యాన్స్ బ్యాన్ ఎప్పుడైపోయాం తర్వాత బార్లో డ్యాన్స్ పార్టీ అని ఉంటుంది అది కూడా బ్యాన్ అవ్వడంతో దీన్ని కొంచెం ముందుకు తీసుకొచ్చి రే అన్నంత ఒక వర్డ్ యాడ్ చేసి తీసుకెళ్తున్నారు అయితే హైదరాబాద్లో ఎందుకు చేయకూడదు అని క్వశ్చన్ చేయచ్చు ఇక్కడ పోలీస్ ఫోకస్ ఎక్కువైంది అరెస్టులు చేస్తున్నారు అరెస్టులు చేయడం పాటు ఎవరైతే ఆ బిల్డింగ్ కానీ రిసార్ట్ కానీ ఇస్తున్నారో ఆ ప్రాపర్టీ సీజ్ చేస్తున్నారు రైట్ ప్రాపర్టీ సీజ్ చేయడంతో ఆ రెంట్కి ఇచ్చిన వాడికి ఆక్సిజన్ కట్ అయిపోతుంది దాంతో అంత డేరుగా ఇక్కడ ఎవరు వెళ్ళట్లేదు అవును కొంచెం బెంగళూరు వెళ్ళేసరికి కొంచెం కల్చర్ మారింది కాబట్టి అక్కడికి ఇది వెళ్తున్నారు రైట్ సో ఇప్పుడు జరిగిన ఈ పార్టీలో మనకి సినీ పరిశ్రమకి సంబంధించిన ప్రముఖులు ఎవరెవరు ఎవరెవరి పేర్లు బయటకు వచ్చాయి మన ఫస్ట్ నుంచి చెప్తున్నట్లుగా హేమ ఆమె పేరే బెంగళూరు కమిషనర్ గారు కూడా ఆమె పేరు అనౌన్స్ చేశారు సినిమా పనులకు సంబంధించి కానీ కొన్ని కొన్ని పేర్లు వచ్చే వాళ్ళు ఎవరు లేరు అనేది రూల్ డౌట్ చేశారు ఆయన రైట్ అయితే ఇక్కడ హేమ గారు ఆ రోజు దొరికినప్పుడు ఎర్లీ మార్నింగ్ రెండో విషయాలు ఆవిడ డ్రగ్ తీసుకున్నట్లు పార్టీలో పాల్గొన్నట్లు కేసు అయింది కానీ ఆవిడ అక్కడి నుంచి పక్కకు వచ్చి అదే నేను చిల్ల వచ్చాను బెంగళూరు అని బయట తీసుకోవట్లేదు అని కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ పెద్ద రచ్చ రచ్చ అవడం కాకుండా తెలియని విషయం ఏంటంటే ఆ ఇన్సిడెంట్ చేసినందుకు ఆమె ఇంకో కేసు బుక్ అయింది అంటే పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకొని రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు ఆమె ఇంకో కేసు పోలీసు ఉన్నప్పుడు కస్టడీ అంటే పోలీస్ కస్టడీ ఉండాల్సిందే అది అరెస్ట్ అనేది అనుకో కస్టడీ కస్టడీ నుంచి బయటకు వచ్చింది ఆవిడ వచ్చి ఇంకొక సెల్ఫీ వీడియో ఇచ్చి ఆవిడ మెసేజ్ రాంగ్ మెసేజ్ పంపినందుకు ఇంకో కేసు అయింది రైట్ ఇప్పుడు మనకి ఆవిడ నేరుగా డ్రగ్స్ సేవిస్తున్నట్టు కానీ సప్లై చేస్తున్నట్టు కానీ ఏమైనా నిర్ధారణ అయిందా అంటే ఇప్పటివరకు ఇప్పటివరకు అంటే ఆవిడ బ్లడ్ శాంపిల్ ఇస్తే ఖచ్చితంగా నోటి శాంపిల్ అవుతుంది ఆ రోజు ఎర్లీ మార్నింగ్ దొరికింది కాబట్టి వెంటనే అప్పుడు తీసుకున్న వాళ్ళందరూ కూడా బ్లడ్ శాంపిల్ రిపోర్ట్ వస్తుంది రైట్ కానీ ఈవిటి తీసుకొని వచ్చి త్రీ ఫోర్ డేస్ అవుతుంది మీ గతంలో మన పూరి జగన్నాథర్మీ చార్మీ వీళ్ళందరూ దొరికినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు మేము ఎప్పుడో గోవాకి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికి వేరే కంట్రీకి తీసుకున్నది ఇప్పుడు తీసుకోవట్లేదు ఎప్పుడో లాంగ్ బ్యాక్ అని చెప్పారు రే సాధారణంగా బ్లడ్ శాంపిల్ తీసుకున్నప్పుడు హెయిర్ కానీ గోర్లు తీసుకుంటారు అందులో వస్తాయని ఆరు నెలలు అయిన తర్వాత అక్కడ రాలేదు కాబట్టి వాళ్ళు అందులో బయటపడ్డారు కానీ ఈమె అదే రోజు దొరికింది కాబట్టి అక్కడే తీసుకున్నట్టు దొరికి ఉంటుంది ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఉండదు ఇవి ఎస్కేప్ అయ్యారు ఇప్పుడు ఇప్పుడు ఎస్కేప్ అయ్యి నాకు వైరల్ ఫేవర్ ఉంది అంటే ఒక వీడియో పంపించి వాళ్ళు నోటీస్కి రిప్లై ఇచ్చారు వాడు బెంగళూరు పోలీస్ కాబట్టి ఇప్పుడు ఇచ్చిన ఇంకొక వారం రోజుల తర్వాత ఆమె ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అందులో ప్రూవ్ అవ్వాల్సిందే ప్రూవ్ అవ్వాల్సిందే కానీ ప్రస్తుతానికి మామూలుగా పోలీసు వ్యవస్థ చాలా బాగా పనిచేస్తుంది అనే విషయం మీరు దగ్గరగా పోలీస్ ఆఫీసర్స్ని చూశారు కూడా చాలా మంచి విషయం కానీ ఏదో లాస్ట్లో వచ్చి అప్ అన్నట్టు ఒక రేపు పార్టీలో ఇంకా కూడా మనకి పట్టుబడి దాన్ని రాధాంతం చేస్తున్నాం అనే కోణం తప్ప ఈ డ్రగ్స్ సరఫరా ఎక్కడి నుంచి వస్తుందనే దృష్టి నార్కాటిక్స్ కంట్రోల్ బ్యూరో ఎంతవరకు సఫలీకృతమైంది గారు అంటే సాధారణంగా ఇప్పుడు ఈ కేసే తీసుకోండి ఈ కేసులో ఎలాగ ఉంటాయి అంటే డ్రగ్గు అనేది అక్కడ వెళ్ళేకి తెలిసింది ముందు వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ ఏంటి బాగా సౌండ్ పెట్టి న్యూస్ చేస్తున్నారా అనే దాని మీద పోలీసు వెళ్ళింది వెళ్ళిన తర్వాత అక్కడ లిక్కర్ పర్మిషన్ లేదు కాబట్టి లిక్కర్ కేసు డ్రగ్స్ దొరికాయి కాబట్టి డ్రగ్ కేసు ఇలా రకరకాలు వస్తాయి డ్రగ్స్ కూడా దొరికాయి ఏమేమి డ్రగ్స్ దొరికాయి అని అక్కడ ఎల్సిడి అంటున్నారు అది ఇంకా కన్ఫర్మేషన్ కావట్లేదు ఎల్సిడి అదే అంటూ అది మన దగ్గర అయితే పర్మిషన్ లేదు మిగతా దగ్గర పర్మిషన్ ఉంది మిగతా కంట్రీస్లో ఎల్సీడీ ఏమైనా దొరికాయంటున్నారు కుక్క అయిన అంటున్నారు కానీ ఇంకా క్లారిటీ రాలేదు ఇప్పుడు మీరన్నది చెప్తున్నట్లయితే ట్రక్ డ్రగ్ ఏం చేస్తుంది అని అన్నారు అన్నిటికీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని అనుకోవచ్చు అనుకోలేము ఎందుకంటే ఇది వ్యవస్థ పెద్ద వ్యవస్థ ఉంది ఎవడో ఒకరు తెస్తాడు ఎంత ఒకరు తీస్తాడు దానికి చెప్పలేము ఇప్పుడు ఈ పార్టీలో కూడా ఫస్ట్ డ్రగ్ పార్టీ అని కూడా చెప్పరు రేవ్ పార్టీ అంటారు రేవ్ పార్టీ అని కానీ డ్రిగ్ లిక్కరు ప్లస్ అమ్మాయిలతో నూట్ డ్యాన్స్ అనుకుని చాలామంది వస్తారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా జోష్ పెరగడానికి స్పెషల్ పార్టీ అని అన్నారు అంటే అర్థం ఏంటంటే డ్రగ్ ఇస్తారు దాంట్లో కూడా కోడ్స్ ఉంటాయి గోల్డ్ సిల్వర్ అని తర్వాత ఇప్పుడు కొత్తగా మనం శీలావతి అని ఒక పేరు పెట్టారు అంటే గంజాకి సంబంధించింది శీలావతి ఉంది అని అంటే అందరూ ఏమనుకుంటారంటే సాధారణంగా అమ్మాయి అనుకుంటారు శీలావతి అంటే అమ్మాయి కాదు డ్రగ్ అది అది ఒక్క మన గంజాయి ఆ శీలావతి అనేది కేవలం ఏ స్పెషల్ శీలావతి పార్టీలో ఉంది అని అంటే చాలామంది వస్తారు ఎందుకంటే గంజాయి గురించి తెలిసినప్పుడు ఎవరైనా సరే శీలావతి ఉందంటే గంజాయి ఉందని అర్థం అంటే అదొక నశా కానీ వాట్సాప్లో ఏమైనా ఉంటే శీలావతి అనగానే మా అందరూ అమ్మాయి వచ్చింది అనుకుంటా సీలవాత అమ్మాయి కాదు అంటే గంజాయి రైట్ ఇవన్నీ రావస్తాయి ఈ కేసులో ఒక్కటి పడిన తర్వాత సప్లయర్ ఇక్కడితో ఆగిపోతే కేసు బెంగళూరు పోలీసు తీసుకున్న కేసు కూడా ఇక్కడతో ఆగదు ఖచ్చితంగా స్టెప్ ముందుకు వెళ్తుంది దీని ఆర్గనైజర్ ఎవరు ఎక్కడి నుంచి సప్లైర్ అయింది ఇదంతా ఇదెంప్ గా అంటే ఇది ఆర్గనైజర్ క్రైమ్ కానీ వాళ్ళు చూస్తున్నారు అంటే ఆర్గనైజ్ క్రైమ్ కాబట్టి సప్లైర్ ఎవడు దీనికి వెనక్కి ఎవరు యూజ్ చేశారు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఇక్కడతో ఆగింది ఇక్కడికి అప్పటికప్పుడు అయితే ఆర్గనైజ్ చేసే పార్టీ కాదు గ్రూప్గా డిసైడ్ అయిన తర్వాత వచ్చింది ఈ ఆర్గనైజర్ వాసు అనే పేరు వచ్చింది ఈ వాసు అనే వ్యక్తి ఆల్రెడీ ఇది మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందులో కూడా తీసుకొస్తారు నాకు తెలిసిందా నేను బెంగళూరు పోలీసులు మాట్లాడితే ఆయన మీద పీడీ యాక్ట్ కూడా పెడతాను అని చెప్తున్నారు రైట్ ఇది చాలా అంటే సాంఘిక సామాజిక నేరాలు చాలా ఉంటాయి మురళి గారు చట్ట దృష్టిలో కొన్ని నేరాలు ఉంటాయి ఉదాహరణకి అమ్మాయిల అబ్బాయిలు విచ్చలవిడిగా ఇలా పార్టీలు చేసుకుని తిరగడం ఇంక్లూడింగ్ ఇంకా ఏంటో శారీరక సంబంధాలు అనేవి తప్పకుండా సామాజిక సాంఘిక కోణ నుంచి తప్పు కానీ ఎప్పుడైతే మనకి హై లెవెల్ ప్రాన్స్టిట్యూషన్ అనే ఒక పదంతో ఈ హోటల్స్లో పట్టుబడ్డా లేదు ఇలాంటి డ్రగ్స్ పార్టీలు పట్టుబడ్డా రాగ్ఞాంతం జరుగుతుంది కానీ చట్ట పరిధిలో ఏది నేరం ఏది ఖండించవలసిన విషయం అసలు ఈ మూలాలు ఎక్కడివి ఎందుకు వ్యవస్థ అప్రమత్తంగా లేదు ఉదాహరణకి ఈ ప్రాస్టిట్యూషన్ కేసెస్లో ఎవరైతే కస్టమర్స్ వస్తారో హై లెవెల్ కస్టమర్స్ వాళ్ళ పేర్లు బయట పెట్టరు సినిమా ఇండస్ట్రీలో ఇద్దరినో ముగ్గురినో టార్గెట్ చేసి వాళ్ళని మాత్రం వాయించి చతకబారి అంటే ఇక్కడ అబద్ధం ఆడారు కాబట్టి మీరు అన్నట్టుగా ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది మరింతగా బట్ అదర్వైజ్ ఎందుకు వైజ్ ఇట్ నాట్ బీయింగ్ సాల్వ్ టు ది ఎండ్ ఇది క్రైమ్ అందరికి ఎండ్ ఉండదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తున్నట్టుగా అమ్మాయి అబ్బాయి ఒక అమ్మాయి ఇష్టపడి అబ్బాయి దగ్గరికి వెళ్ళింది అనుకోండి అది తప్పేం కాదు అనేది ఉంటుంది వాళ్ళిద్దరు కన్సిల్గా ఇష్టపడి వెళ్ళింది అది మైనర్ అయితే ఖచ్చితంగా కేసు అవుతుంది అది ఇష్యూ కాదు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తేనే కేసు అవుతుంది ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళతో ఒక కేసు అవుద్ది అమ్మాయిని సప్లై చేసిన వాళ్ళకి ఇంకో కేసు అవుతుంది అమ్మాయి అమ్మాయిని సప్లై చేసే వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు కాబట్టి ఇది మరింత పెద్ద కేసు అవుతుంది ఈ అమ్మాయి ఇప్పుడు అంటాం ఆమె ఎక్కడి నుంచి సప్లై చేస్తుంది అంటే ఒక మనిషి ఒక అమ్మాయి తన కుటుంబ ఆర్థిక పరిస్థితులు కానీ లేదు తన వ్యక్తిగత కోరికల మీద సక్సెస్ చేయడం తప్పు కాదు ఒక పోలీస్ స్టేషన్లో కానీ ఒక లాడ్జీలో ఒక అమ్మాయి అబ్బాయి దొరికి నేను నా ఇష్ట ప్రకారం నేను ఆయనతో వచ్చాను అని అమ్మాయి ఎదురు దొరికితే పోలీసులు కూడా ఏం చేయలేరు రెండు నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఈ పని చేయాల్సి వచ్చింది నా పిల్లలు పోషించుకోవాలని చెప్పినా దాన్ని ఏం చేయలేరు ఆ అమ్మ విక్టీమ్ అక్కడ ఆమె అక్యూజుడ్ కాదు కానీ ఇటువంటి కేసుల్లో ఇటువంటి అమ్మాయిలందరిని తీసుకొచ్చి డ్యాన్స్ చేయించడం కాకుండా వేరే వర్క్ చేస్తే ఈమె తీసుకొచ్చిన ఆర్గనైజర్ ఉన్నారో ఆమె మీద కేసు అవుతుంది ఖచ్చితంగా ఓకేనా కేసు అవుతుంది ఆమెకి పీటా యాక్ట్ కింద లోన్ పంపిస్తారు పర్మిషన్ ట్రాఫిక్ యాక్ట్ కింద పెడతారు సార్ ఎస్ ఇప్పుడు ఇది కాకుండా ఈ ట్రాఫిక్ చేసిన విక్టిమ్స్ ఇష్టపడో కష్టపడో ఎలా వచ్చినా సరే వాళ్ళకు వచ్చిన ఈ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మరి ఎందుకు వదిలేస్తుంది సమాజం ఎందుకు చట్టం వదులుతుంది వదలరు వాళ్ళ మీద ఉండవా ఎందుకు వాళ్ళ మీద కేసు ఉంటాయి మరి వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి రావాలని వస్తాయి ఎవరు చెప్పారు రావని ఖచ్చితంగా పేర్లు మీరు ఒక హై లెవెల్ కస్టమర్ ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేశాడని కానీ డ్రగ్స్ సేవింగ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి రావచ్చు ఎందుకు మన చరిత్ర ఒకసారి తీసుకుంటే ఏకైకన్ కమిషనర్ ఉన్న టైంలో స్టీఫెన్ రవీంద్ర గారు డీసీపీ వెస్ట్ జోన్ ఆ టైంలో చాలా మంది ప్రముఖులు వచ్చారు డ్రగ్స్ తీసుకున్నారని వీళ్ళతో వీళ్ళు విల్లరు వీళ్ళు ఎక్స్ వై జెడ్ అని ఆ కేసు కొంతకాలం తర్వాత నీరు గారిపోయింది ఎందుకు అంటే ఈ సినిమా పరిశ్రమ సంబంధించిన హై ప్రొఫైల్ అంతా కూడా వెళ్ళి ఏదో మాట్లాడుకున్నారని అలాగా దాన్ని నీరు గారుస్తారు రైట్ ఇప్పుడు మీకు చెప్తున్న కేసుల్లో మనం బెంగళూరు ఏ పార్టీ తీసుకోండి బెంగళూరు ఏ పార్టీ ఆఫీసర్ యొక్క ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆయన ఒక స్కిల్ ఆయన ఒక ప్యాషన్ బట్టి వెళ్తుంది ఆయన చేసిన సుపీరియర్ ఆఫీసర్ డీజీ ఉన్నారనుకో ఆయన సపోర్ట్ చేసి లేదు మనకి కల్చర్ లేదు దీన్ని ఎండ్ చేయాలి ఆయన గట్టిగా ఆయన కూర్చుంటే ఇష్యూ క్లోజ్ స్ట్రాంగ్గా వెళ్తుంది వీళ్ళందరి మీద పీడియాక్ పెట్టచ్చు లేదంటే డ్రగ్స్ కేసు పెట్టచ్చు రకరకాలు పెట్టి వాళ్ళని రిమాండ్ చేస్తారు లేదు మనకి ఎందుకని అప్ చేస్తే పక్కన సార్ ఎవిడెన్స్ వచ్చాక అంటే పోలీసులు కేసు గట్టికి వెళ్ళాలనుకోండి ముందుకు వెళ్ళాలనుకోండి స్పీడప్ చేయి వాడిని బెయిల్ రాకుండా చూడు కస్టడీ వేసుకో అని ఈ ఇండికేషన్ ఇస్తారు అంటే ఏంటంటే ఆఫీసర్కి సీరియస్గా తీసుకున్నాడు అని అర్థం లేదు దాన్ని గార్చాలనుకోండి ఐవో చెప్తాడు సార్ మంచి ఎవిడెన్స్ దొరికింది సార్ అంటే పక్కన పెట్టి తర్వాత చూద్దాం అన్నాడు అనుకోండి లేదు స్లోప్ చేయంటారు ఈ రెండు వాడు వాడానంటే ఆ ఐవో కూడా నాకు అని వదిలేస్తారు మన దగ్గర అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏకీకాంత్ గారి టైంలో గట్టిగా చేశారు అదే కానీ ఎందుకో మరి తర్వాత అది నీరు గారిపోయింది అదే తర్వాత పూరి జగన్ దారి వచ్చింది పూరి జగన్నాచార్య వీళ్ళందరూ వచ్చారు ఆ కేసు ఏమైంది ఆరు నెలల తర్వాత జరిగింది కాబట్టి వాళ్ళకి ఎవిడెన్స్ దొరకలేదు రైట్ అది ఇమీడియట్గా వచ్చి ఉంటే దొరుకుండేది ఇప్పుడు హేమ ఉన్నారు హేమ ఇమీడియట్గా నిజంగా ఆవిడ నేను డ్రగ్ తీసుకోలేదంటే ఆమెడి ఆమె స్వయంగా వెళ్ళి ఆమె బ్లడ్ శాంపిల్ ఇచ్చుంటే కాదు ఆమె క్లీన్ షీట్ గా బయట కూర్చుంటే కానీ ఎప్పుడైతే నాకు హెల్త్ బాగాలేదు అంటూ రకరకాలుగా ఆమె రీజన్స్ చెప్తుందో సస్పెక్ట్ ఎక్కువ అవుతుంది ఆవిడ మీద ఇప్పుడు ఆవిడ మీద సస్పెక్ట్ ఎక్కువైంది కేవలం డ్రగ్ ఒకటే కాదు అక్కడ అమ్మాయిలు అందరూ వచ్చారు అమ్మాయిలు కూడా ఎవరెవరు సప్లై చేస్తారు అన్న కోణం కూడా వచ్చింది కాబట్టి ప్రస్తుతం హైదరాబాద్లో అనుకుంటా చాలా ఒక ఒక చాలా అల్పమైన బహుశా వినడానికి ఇంత అజ్ఞానమా అని అనిపించేలాంటి ఒక ప్రశ్న మురళి గారు తెలిసి తెలిసి ఒక పబ్లిక్ దీనిలో ఉన్నప్పుడు కనీసం పరువు బాధ కూడా పట్టించుకోకుండా ఇంతకీ తెగించి ఇటువంటి ఒక లైఫ్ స్టైల్ని అవలంబించడానికి కారణాలు ఏమిటి ఈ వీళ్ళ డబ్బులా ప్రేరేపితం చేసేది లేక నిజంగానే మజాకోసవా అంటే అలాంటి ఒక పార్టీ కల్చర్ బాగుంటుంది కష్టాలను ఇచ్చి తప్పించుకోవడానికన్నా ఏమిటి మురళి గారు ఫైనలీ అంటే నాకున్న అనుభవ ప్రకారం చెప్తారంటే ఫాల్స్ ప్రెస్టేజ్ అండి సినిమా వాళ్ళు కానీ కొంతమంది హై ప్రొఫైల్ ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్స్పెండిచర్ ఎక్కువ వాళ్ళకి మినిమం ఒక డ్రైవర్ ఉండాలి ఇంట్లో వంట మనిషి ఉండాలి ఒక అసిస్టెంట్ ఉండాలి బయటికి వెళ్తే మేకప్ కిట్ పట్టుకుని ఉండాలి వీళ్ళకి బిజినెస్ అంటే యాక్టింగ్స్ కానీ లేదంటే వాళ్ళు చేస్తున్న ఏ ప్రొఫెషనల్లో అందరు కానీ బిజినెస్ లేకపోతే ఇవి మాత్రం పోవు ఇవి తప్పనిసరిగా రిచ్ మంచి ఒక పై మన ఒక బంజారీస్ లాంటి వాళ్ళు జూబ్లీస్ ఏరియాలో మణికొండల ఏరియాలో మంచి పాష్ ఇల్లు ఉండాలి ఈ ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం ఆగిపోతుంది కానీ ఆదాయం అయిపోయింది కదా అని ఆవిడేం కృష్ణానగర్కి వచ్చిందనుకోండి ఆవిడ మార్కెట్ పడిపోతుంది నేను ఇంకా మంచి ప్రొఫైల్లో ఉన్నాను మీరు ఎప్పుడైనా పాత సినిమా యాక్టర్లు ఎవరైనా డైరెక్టర్ కానీ అడగండి ఏం చేస్తున్నాను సార్ లేదు ఒక స్టోరీ డిస్కషన్లో అంటారు కానీ ఖాళీగా ఉన్నానని చెప్పరు పాత ఆ యాక్టర్ని అడగండి అసలు ఆవిడకు సినిమా మర్చిపోవటరు ఫీల్డ్ కానీ ఆవిడ ఇంకా చెప్తుంది లేదు నాకు ఒక డిస్కషన్ ఉంది నేను కేరళ వెళ్ళాలి మలయాళ వెళ్ళాలి అదే ఏ హీరోని పాత హీరోని అడగండి ఇదే చెప్తారు అంటే వాళ్ళంతా కూడా ఫాల్స్ ప్రెస్టేషన్లో ఉండిపోతారని నా అభిప్రాయం దాని నుంచి బయటపడడానికి ఇటువంటివన్నీ కూడా సీరియస్గా సిన్సియర్ యాక్ట్రెస్ సిన్సియర్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏ ప్రొఫెషన్ వచ్చారో ఆ ప్రొఫెషన్ నుంచి ఒకవేళ వాళ్ళకి డిమాండ్లు అయిపోతే కామకు పక్కన ఉంటారు అంతే తప్ప దారి తప్పరు అంటే మెయింటైన్ చేస్తారు వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ప్రపంచానికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే చాలా గొప్ప ఇండస్ట్రీ గొప్ప కళాకారులున్న తెలుగు ఫీల్డ్లో మనకి ఇలాంటి వచ్చినప్పుడు మొత్తం యావత్ ఇండస్ట్రీని మీడియా అండం కూడా తప్పు వీటి మూలాలు పట్టుకొని పోలీసులందరూ గొప్ప వాళ్ళు అండం కూడా బహుశా పోలీస్ వ్యవస్థ ఇంకా మరింత బిగించాల్సిన అవసరం ఉంది సినిమా వాళ్ళు ఉన్నారంటే సెలబ్రిటీస్ ఉన్నారంటే ఆ వార్తకు హైపు హైప్ మనం చేస్తాం ఇప్పుడు అక్కడే హేమా కాకుండా ఇంకెవరు దొరికితే మీరు కానీ మేము పట్టించుకుంటాం అది కరెక్టే కాబట్టే కేవలం అక్కడ ఫోకస్ ఒక వ్యక్తి మీద కాకుండా జరుగుతున్న ఈ వ్యవహారం ఏదైతే ఉందో దానికి అన్ని కోణాల నుంచి ఎవరెవరు కస్టమర్లు ఎవరు ఆర్గనైజర్సు అలాగే ఎక్కడి నుంచి సప్ సప్లై అవుతున్నాయి వీటన్నిటి ఈ కోణాలన్నీ కూడా మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ ఛేదించాలి సార్ మా లాంటి వాళ్ళు చేయడం కన్నా అందరూ చేయాలి నాదే కాదు అందరూ చేయాలి తప్పకుండా కానీ మనకి సినిమా అనే కలర్ ఉంటేనే మనం ముందుకు వెళ్తాం ఒప్పుకుండా సినిమా జనరల్ గా ఎవరు సెలబ్రిటీ ఉంటే టచ్ చేస్తాం లేనప్పుడు నేను ఇంకొకరు దొరికారు అనుకోండి అక్కడ ఏమంటారు ఆ మంది ఎక్కువైపోయింది డబ్బులు ఎక్కువైపోయారు అంటారు తప్ప ఇంత ఎక్స్పోజ్ ఉండదు మీడియా అంతా కూడా రైట్ ఇక్కడ దీనికి దాని వెనక రీజన్ మీకు తెలుసు మాట్లాడు రెండోది సెలబ్రిటీస్ సినిమా వాళ్ళు అందరూ అనుకున్నాం సినిమా అనగానే అది నిజంగా చెప్పాలంటే మనం రాళ్ళు విరుగుతున్నాం వాళ్ళ మీద వాళ్ళకి ఒక షోకేస్లో బొమ్మలు లాంటి వాళ్ళండి సినిమా ఇండస్ట్రీ అనేది సోకేష్ బొమ్మ వాళ్ళకి ఉన్న కష్టాలు నష్టాలు చాలా ఉంటాయి మనం వాళ్ళు ఎంతసేపు ఒక సోకేష్ బొమ్మలో చూస్తాం ఒక రా ఇసురుతాం మనం కానీ వాళ్ళకి క్రాక్ అయిన తర్వాత వాళ్ళకున్న కష్టాలు చాలా ఉంటాయి బయటకు అందరూ కూడా టాప్ హీరోలు కనపడిన మంచి ఫ్యామిలీస్ ఉన్నా వాళ్ళకి లోపల ఉన్న అన్న అవమానాలు అనుమానాలు కష్టాలు చాలా ఉంటాయి వాళ్ళు అందుకనే అందుకు మన మనం కూడా ఏం చేయాలంటే కొంచెం ఆచితూచిపోవాలి కానీ మనం ఏం చేస్తాం ఎవరో సినిమా హీరోయిన్ ఉన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ రేవు పార్టీ శ్రీకాంత్ ఆయనలాగా ఎవరు ఉండకూడదు ఆయన ఏదో మొక్కటి కట్టుకుని వస్తుంటే శ్రీకాంత్ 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 అన్న వాళ్ళ ఫ్యామిలీ ఎంత అవుతుంది చాలా దారుణం అలాగే ఒకటి ఇదే కేసులో హేమాకి సంబంధించిన ఒక పేరు కోడే చిరంజీవి ఒక వ్యక్తి దొరికే అందులో కోడేని పక్కన పెట్టారు చిరంజీవికి నోటీసులు అన్నాము అంటే ఆయన ఆయన సంబంధం అంటే అదే అలాంటి ఒక వైఖరి మానాలి మారాలి ఇంకోటి కొంచెం అక్కడ ఒక్క వ్యక్తి ఉన్నారంటే ఎవరో హేమకారు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు అక్కడ కనీసం పది మంది ఇంకా చాలా పెద్ద టాప్ ఇన్ఫ్లూయన్షియల్ పీపుల్ ఉండుంటారు ఆ పది మంది పేర్లు ఎందుకు బయటకు రావటా నేను ఎందుకు కదా ఆవిడ చేసినది మాటికి తప్ప మిగతా కూడా పేర్లు కూడా బయట రెండు మంది ఉన్నారండి నూట ఇరవై రెండు మంది హేమ లాంటి కన్నా టాప్ ఉన్నారు అక్కడ డబ్బున్నోలు ఉంటారు ఇక్కడ ఫోకస్ అంతా ఈవిడ సినిమా కాబట్టి ఈవిడ లేకుండా ఉందంటే అప్పుడు ఇండివిజువల్గా వెళ్తారు ఎవరెవరు వీడెవడు వీడెవడు బడాబావులు పెళ్ళారు ఆపాలు వెళ్ళారు అన్నీ మనం వెళ్తాం ఇక్కడ హేమ కాబట్టి హేమ శ్రీకాంత్ లాగా శ్రీకాంత్ హేమ హేమీలు ఉన్నారు అక్కడ ఉన్నారు అది విషయం అయితే ఇక్కడ ఇంకోటి జరుగుతుంది అంటే పోలీస్ మీరు ఇందాక అడిగారు కట్ చెప్తా పోలీస్ కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తా చేస్తే అదొకలాగా ఉంటుంది లేదు కొంతమంది పోలీసులు ఏం చేస్తారంటే ఫోన్ ట్యాపింగ్ ఫోన్లో కాల్ రికార్డ్ తీసుకుంటాం ఇందులో వాళ్ళే లీక్ ఇస్తుంటారు పలానా హ్యామ్ ఆఫ్ కాల్ ఫోన్ చూసాం అందులో ప్రముఖుల లిస్ట్ ఉంది అని ఒక చిన్న బ్లాక్ మెయిలింగ్ అనగానే ఆమెతో రెగ్యులర్గా అందరూ భయపడతారు ఆ పోలీసులు అంటే ఎవరైనా ఫోన్ చేయడానికి ఏం తెలియదు హేమ గారితో మీరు మాట్లాడతారు మీది మీరు లేడీ కూడా పక్కన నేను ఫోన్ చేశాను అనుకుంటా మురళి నంబర్ ఉంది అనగానే ఏదో అంతే నేను ఇంటర్వ్యూ కోసం ఫోన్ చేశాను లేదు ఇంకోట అవ్వచ్చు కాదు మురళి అన్న వ్యక్తి హేమ కాల్ ఇష్టం మురళి పేరు ఉంది మురళి ఎందుకు చేశాడు దాని ఒక గంట సేపు నడుపుకుంటాడు నడుపుతారు లేదు అక్కడ ఆ పోలీసులు ఏం చేస్తారు సార్ నా నెంబర్ ఉంది సార్ చూడండి సార్ కొంచెం చూడండి నేనేది రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏదో డిమాండ్ చేస్తాడు ఇదొక బిజినెస్ సో మొత్తానికి సార్ గారు పోకడ్లు ఇలా ఉండడం ఐ థింక్ ఒక సహేతకమైన పరిష్కారం అయితే రాదు ఎందుకంటే డ్రగ్స్ అనే బిగ్గర్ ఇష్యూ ఈజ్ ఈ మన మన తర్వాత జనరేషన్స్ స్కూల్ పిల్లలు పదకొండో తరగతి పదో తరగతి ఎనిమిదో తరగతి పిల్లలకు కూడా డ్రగ్స్ అందుబాటులో ఉండడం కొన్ని కొన్ని స్కూల్స్లో అనేది భయానకంగా ఉంది తప్పకుండా ఐ థింక్ నార్కాటిక్స్ కంట్రోల్ బ్యూరో మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉండదు సోషల్ రెస్పాన్సిబిలిటీ మీడియా ఉండాలి ప్లస్ పేరెంట్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి ప్రతి ఒక్క పేరెంట్ కూడా తన కొడుకు కూతురు ఏం చేస్తున్నారు విషయం ఇప్పుడు అబ్జర్వ్ చేయాలి అందుకే చెప్తుంటారు డ్రగ్స్ తీసుకున్న పిల్లల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేయండి అండ్ కళ్ళు ఉండడం వాళ్ళు వాడే మాట్లాడుకోవడం ఎక్కువ అన్నం తినకపోవడం లేదా ఒకసారి ఎక్కువ అన్నం తినడం లేటుగా పడుకోవడం ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ కూడా డ్రగ్స్కి వాళ్ళే ఉన్నాయి కానీ ఎవరు అబ్జర్వ్ చేయాలి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఎంతసేపు సొసైటీ మీద పోలీస్ మీద వేయకుండా వాళ్ళ పిల్లల్ని వాళ్ళే కంట్రోల్ చేసుకోవాలి నెంబర్ వన్ నెంబర్ టూ అమ్మాయి వస్తే ఎక్కడికి వెళ్ళావు అని గదమాయించే తల్లి కానీ తండ్రి కానీ అబ్బాయి వస్తే ఎందుకు క్వశ్చన్ చేయకూడదు అబ్బాయి కూడా క్వశ్చన్ చేయాలి చీకటి పడ్డ ఎక్కడికి వెళ్ళావు ఎందుకు లేట్గా వచ్చావు అని క్వశ్చన్ చేస్తే అది ఒక భయం అనేది అడుగుంటుంది తప్పకుండా ఖచ్చితంగా వాడు కూడా ఫ్రెండ్స్ సర్కిల్తో దూరం వెళ్తాడు నెంబర్ టూ నెంబర్ త్రీ ఒక ఏజ్ గ్రూప్ వచ్చాక అంటే ఇప్పుడు పదహారు సంవత్సరాలు ఇప్పుడు ఏంటవుతుంది సోషల్ మీడియా మొబైల్ ఫోన్స్ రావడంతో ఫోర్త్ క్లాస్ నుంచి వాళ్ళు ఫోన్లు వాళ్ళ వ్యవహారాలు చేస్తున్నారు ఇంకా భయంకర విషయం ఏంటంటే కొన్ని కొన్ని స్కూల్స్లో థర్డ్ క్లాస్ నుంచి లవ్ అని స్టార్ట్ అవుతుంది ఈ అమ్మాయికి చూసి నమ్మింది నన్ను కాబట్టి నా గర్ల్ ఫ్రెండ్ అని వాటికి వాడు డిసైడ్ చేసుకుంటాడు ఆ అబ్బాయి నన్ను చాక్లెట్ ఇచ్చాడు కాబట్టి అబ్బాయి నన్ను లవ్ చేస్తున్నాడు అని అమ్మాయి డిసైడ్ చేసుకుంటుంది దీనికి ఈ కల్చర్ ఏమనుకుంటాం మనం అంటే అంటే బోడో క్లాస్ నుంచి వాళ్ళు అసలు ఏంటో తెలియని విషయం నుంచే వాడు వస్తున్నాడు కాబట్టి తల్లిదండ్రులు మస్ట్గా వాళ్ళ పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి చేస్తే ఇవన్నీ ఇక్కడికి కొంచెం స్టాప్ తర్వాత మీరు గవర్నమెంట్ మీద సొసైటీ అయ్యాలి అసలు ముందు మనం అన్నిటికైనా మీడియా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటే దీనికి ఒక చెక్ పెట్టే అవకాశం వస్తుంది ఇప్పుడు హేమ తీసుకున్నారా రేవపాట్యా అనేది కాదు ఈ కల్చర్ నేను చెప్పాను ఫస్ట్లో వెస్ట్రన్ కల్చర్ ఇది ఇంకా రాలేదు ఇంక మనకి ఆ పేరు ఒకటో వచ్చింది దాని రూట్స్ దాని ఆరిజన్ రాలేదు ఇక్కడ ఆ ఆరిజన్ రాకముందే మనం దీనికి బ్రేక్ చేస్తేనే తప్పకుండా లేదా మన కల్చర్ అనేది నవ్వుల పాలే అవకాశం ఉంటుంది మురళి గారు చాలా ఆనెస్ట్ డిస్కషన్ ఇవాళ నిజంగానే క్యాండిడేట్ కాన్వర్జేషన్ అందుకు థ్యాంక్ యూ ఫర్ యువర్ ఇన్సైట్స్ అండ్ సజెషన్స్ నమస్కారం